Welcome to Prabhat News. రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న, విస్తరిస్తున్న ఒంగోలు నగరంలో భారతరత్న డాక్టర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్మారకం నిర్మాణానికి సహకరిస్తారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ చెప్పారు. భావితరాలకు స్ఫూర్తిగా నిలిచిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్మారక చిహ్నం చిరస్థాయిగా గుర్తుండేలా మంచి ప్రదేశంలో నెలకొల్పుతామని ఆయన హామీ ఇచ్చారు.
ఇంజనీర్లు నాగరిక సమాజానికి నిర్మాతలని ఆయన పేర్కొన్నారు. Ongole licence architecture engineers association ఆధ్వర్యంలో ఒంగోలులో మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సోమవారం ఘనంగా జరిగింది. స్థానిక కేబీ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమానికి అధ్యక్షులు ఎన్ఎస్ రాజు అధ్యక్షత వహించారు. Municipal corporation mayor Gangada Sujatha పాల్గొన్నారు. ఎమ్మెల్యే తన ఉపన్యాసం కొనసాగిస్తూ అసోసియేషన్ శాశ్వత భవన నిర్మాణానికి రెండు సెంట్లు కేటాయించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానన్నారు. ఇంజనీర్లు ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని కోరారు. నిర్మాణాలలో నాణ్యత పాటించేలా చర్యలు తీసుకోవాలన్నారు. నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ విశ్వేశ్వరయ్య స్ఫూర్తి తరతరాలకు తరగని దీప్తి అని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరయ్యకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ రాజుతో పాటు ఉపాధ్యక్షుడు ప్రభాకర్ రావు, ప్రధాన కార్యదర్శి వి మధుబాబు, సహాయ కార్యదర్శి జి శ్రీధర్, ఆర్గనైజింగ్ కార్యదర్శి M M V Prasadarao, treasurer Maruti Prasad, executive సభ్యులు గోపిరెడ్డి, ఏ అర్జున్, షేక్ పిర్షా సాహెబ్, ఎం ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
కర్ణాటకలో ఆయన మ్యూజియం కూడా ఉంది, డ్యామ్ కానీ ఇవన్నీ కూడా ముందు చూపులతోటి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా కూడా మనకి స్టోర్ చేసుకునే ఆలోచనలు కూడా ఆ ఇంజనీర్లు అప్పుడు ఉండే వాళ్ళకి రావటం, దాన్ని అమలుపరచటం. ఈరోజు అనేక పరిస్థితులు ఈరోజు మనం కూడా చూస్తున్నాం. ఈరోజు రోడ్స్ కానీ, అదేవిధంగా బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా మన ఇంజనీర్స్ డిజైన్ చేసినవి. ఈరోజు ఫ్లైఓవర్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఫారెన్ కంట్రీస్కి ధీటుగా ఈరోజు మనకి ఎక్స్ప్రెస్ రోడ్స్ కానీ, అదేవిధంగా షాపింగ్ మాల్స్ కానీ ఇవన్నీ కూడా మన ఇంజనీర్స్ డిజైన్ చేసినయే. ఈరోజు ఒక్కొక్కటి సంవత్సరానికి సంవత్సరానికి కొత్త మార్పులతోటి ఈరోజు జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈరోజు ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళ వృత్తుల్లో ఉన్నారో వాళ్ళంతా కూడా గర్వంగా మనం చేసే పనులు మనం చెప్పుకోవటానికి ఒక మంచి రోజుగా ఈరోజు పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన రాజుగారు చెప్పినట్టు విశ్వేశ్వరయ్య గారు అలాంటి పెద్ద పెద్ద మనుషుల్ని తరతరాలకు కూడా తెలవాలి, ఇప్పుడుండే జనరేషన్స్ కూడా తెలాల్సిన అవసరం ఉంది. ఎవరో ఇప్పుడు మన మన దాకా వస్తుంది, తర్వాత ఇప్పుడుండే యంగర్ జనరేషన్ కూడా విశ్వేశ్వరయ్య అంటే ఎవరు, విశ్వేశ్వరయ్య ఏం చేశాడు, ఆయన ఎందుకు ఈరోజు జయంతి రోజు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. ఆయన ఏమేం చేశాడు అనేది కూడా భావితరాలకు తెలవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఇందాక ఆయన సింపుల్గా ఎంఎస్ఆర్ అవి అంటే అవి కరెక్ట్ కాదు, పూర్తి పేరుతోటి ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మా పెద్ద అయింది దామచర్ల పాలిటెక్నిక్ కాలేజ్ అయితే డిఏ పాలిటెక్నిక్ కాలేజ్ అని పెట్టారు. డిఏ అంటే ఏంటి అనేది జనరేషన్కి తెలవాలి కదా. అది ఊరకనే డిఏ డిఏ అనుకుంటారు, కాదు, దామచర్ల ఆంజనేయులు. అదేవిధంగా విశ్వేశ్వరయ్య, ఈ పేర్లు ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ వచ్చినప్పుడే యంగర్ జనరేషన్ కూడా తెలుస్తుంది. వాళ్ళు చేసినవి కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విశ్వేశ్వరయ్య గారిది ఖచ్చితంగా ఒంగోలులో చాలా సర్కిల్స్ వస్తూ ఉన్నాయి, చాలా మార్పులు చేస్తున్నాం, చాలా రోడ్స్ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అలాంటి వ్యక్తులది మనం ఒంగోలులో పెట్టుకోవటం, అందరికీ తెలవటం చాలా సంతోషం. ఖచ్చితంగా దాన్ని మన రాజుగారితో మాట్లాడి ఒక మంచి ప్లేస్లో ఆయన పేరు పెట్టేదానికి ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు చేసే ప్రాజెక్టులో కూడా మీరందరూ కూడా ఇంజనీర్స్ కూడా ప్రోత్సాహం ఇవ్వండి. మనం ఏం చేస్తే ఇంకా పబ్లిక్లో మనం అందరం కూడా ఏదంటే ఏది చేసినా కూడా పబ్లిక్ పర్పస్ కోసం, పబ్లిక్ ఉపయోగం కోసం, పబ్లిక్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండాలనేది మన ఇంటెన్షను. ఆ పద్ధతిలో మేమైతే సిన్సియర్గా దాని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వండి, తప్పకుండా మా పూర్తి సహకారం ఉంటుంది. ఇంకోటి కూడా మీరు రెండు సెంట్లు మీ దానికి అడిగారు, దానికి కూడా చాలామంది అసోసియేషన్స్ అడుగుతూ ఉన్నారు. ఇప్పుడేమో ఒంగోలులో రేట్లు మీకు తెలుసు ఎలా ఉన్నాయో కూడా. ఇవాళ పది లక్షలు అంటున్నారు, నెక్స్ట్ మంత్కి పన్నెండు లక్షలు అంటారు, ఆ తర్వాత పదిహేను లక్షలు అంటున్నారు, ఇరవై లక్షలు అంటున్నారు గదులు వచ్చి. అవి ఎందుకు పెంచుతున్నారా, ఎవరు కొంటున్నారా అనేది కూడా మనకు తెలియదు. ఆ విధంగా ఈరోజు ఉంది. ఎక్కడో ఒకడ మాత్రం ఒక అవకాశం చూసి తప్పకుండా కూడా మనకు కూడా అవకాశం ఇస్తాం. సమాజం కోసం కూడా మీరు కూడా సర్వీస్ చేయండి. సమాజం కోసం కూడా మనం మనం చేసే పనుల్లో ఒక టెన్ పర్సెంట్ సమాజం కోసం, మనం ఉండే ప్లేస్ కోసం మీ అందరూ కూడా బాధ్యతగా మనం చేసుకోగలిగితే చాలా మార్పులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఆయన విశ్వేశ్వరయ్య గారిని అందరినీ మీ అందరినీ కూడా కలుసుకునే కార్యక్రమం ఈరోజు చేయటం, మీ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషం అని తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్కి అందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి ఇంజనీర్స్కి నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరందరూ కూడా ఇంజనీర్లు అయ్యారనేది నా యొక్క ఆలోచన. ఇకపోతే ఆయన మన భారతదేశానికి ఎనలేని సేవలు చేశారు. అంటే ఇప్పుడంటే చాలా టెక్నాలజీ ఉంది, కానీ టెక్నాలజీ లేని టైంలో మరి ఆయన ఎన్ని రకాలుగా ప్రాజెక్ట్స్ ఎన్ని ప్రాజెక్ట్స్ కట్టించారు. ముఖ్యంగా మరి కర్ణాటక స్టేట్లో అంత డెవలప్ అయిందంటే కారణం అది వారి యొక్క చలవే. అది ముఖ్యంగా ఆయన కట్టించిన వాటిలో ఈ కృష్ణరాజ సాగర అదొకటి. మన వైజాగ్ గురించి మనకు అందరూ తెలుసు. వైజాగ్లో తుఫాన్ వచ్చేటప్పుడు అక్కడ దాని తుఫాన్ అరికట్టడానికి కూడా వారు పెద్ద పెద్ద ఎత్తున.